Hi hello friends, welcome to Anjani world. ఆఫీస్లో ఆదిత్య తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాడు. ప్రతి నిమిషం మధు మోమే ఆదిత్యకి గుర్తుకు రావడంతో ఆదిత్య చాలా డిస్టర్బ్డ్గా ఉన్నాడు. విజయ్ ఆదిత్య వైపు చూసి, బావా ఏమైనా ప్రాబ్లమా? చెయ్యి బాగా నొప్పిగా ఉందా అని అడుగుతాడు. ఆదిత్య ఏమీ లేదని తలను అడ్డంగా ఊపుతాడు. బావా, ఒక పది నిమిషాల్లో మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ కస్టమర్ చాలా మొండివాడు. నువ్వు చెబితే తప్ప ఎవరి మాట వినడు. అందుకే నీకు ఇబ్బందిగా ఉన్నా ఇక్కడికి పిలిపించాల్సి వచ్చింది అని అంటాడు విజయ్. ఆదిత్య చిన్నగా తల ఊపి, నేను హ్యాండిల్ చేస్తాను విజయ్, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు అని అంటాడు ఆదిత్య. ఆఫీస్లో మీటింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం రెండవుతుంది. ఆదిత్యకి తన మనసంతా మధునే గుర్తుకు రావడంతో ఆదిత్య ఇక ఆఫీస్లో ఉండలేక ఇంటికి బయలుదేరుతాడు. మధ్యాహ్నం మూడు గంటలకి ఆదిత్య ఇంటికి వస్తాడు. మధు తలుపు తీయగానే ఆదిత్య లోపలికి వచ్చి మధు వైపు చూస్తాడు. బాగా ఏడవడంతో మధు మొహం ఎర్రగా కందిపోయి ఉంది. ఆదిత్య మధుతో ఏం మాట్లాడకుండా తన బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. పది నిమిషాల కల్లా భోజనం తీసుకుని మధు బెడ్రూంలోకి వస్తుంది. ఆదిత్య తాను ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చొని తన ల్యాప్టాప్లో తన ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మధు ఒక చేతిలో మంచినీళ్ళ గ్లాసును పట్టుకుని మరో చేతిలో భోజనం ప్లేట్ పట్టుకుని ఆదిత్య ఎదురుగా నిలబడి ఉంది. మంచినీళ్ళ గ్లాసును పక్కన ఉన్న టేబుల్ మీద పెట్టి మధు ఆదిత్య వైపు చూసి, బావా భోజనం పెట్టనా అని చాలా నెమ్మదిగా అడుగుతుంది. ఆదిత్య మధు వైపు చూడకుండా, నాకు ఆకలిగా లేదు అని చెప్పి తన వర్క్ తాను చేసుకుంటూ ఉంటాడు. మధు ఆదిత్య వైపు చూస్తూ అలానే మౌనంగా నిలబడి ఉంది. రెండు నిమిషాల తర్వాత ఆదిత్య మధు వైపు చూసి, ఏంటి ఇంకా ఇక్కడే నిలబడి ఉన్నావు అని అడుగుతాడు. మధు భోజనం బావా అని మరోసారి అడుగుతుంది. ఆదిత్య ఏదో మాట్లాడేలోపు, చూడు బావా, ఏదైనా కోపం ఉంటే నాతో మాట్లాడు లేదా పోట్లాడు. నీ మనసులోని మాటను నాకు చెప్తేనే కదా నాకు తెలిసేది. అప్పుడు ఇద్దరం ఒక నిర్ణయానికి వద్దాము. అంతేగాని అన్నం మీద మాత్రం కోపం చూపించవద్దు బావా అని అంటుంది మధు. పైగా నీ చేతికి దెబ్బ తగిలింది, నువ్వు భోజనం చేసి ట్యాబ్లెట్లు వేసుకోవాలి అని అంటుంది మధు. నేను తినలేదు అని నీకు చెప్పానా? నేను బయట తినేసి వచ్చాను అని అంటాడు ఆదిత్య.
మధు ఆదిత్య వైపు అలానే చూస్తూ, బావా ప్లీజ్, నాకు బాగా ఆకలి వేస్తోంది అని అంటుంది. ఆదిత్య మధు వైపు చూసి, నీకు ఆకలి వేస్తే నువ్వు తిను, నాకు ఆకలిగా లేదు కాబట్టి నాకు వద్దు అని చెప్తాడు ఆదిత్య. సర్లే బావా, నీకు ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు చెప్పు అని తిరిగి వెళుతుండగా, నువ్వు తినవా అని గట్టిగా అడుగుతాడు ఆదిత్య. నాకు ఆకలిగా లేదు బావా, నీ మాటలకి నా ఆకలి తగ్గిపోయింది అని అంటుంది మధు. అంటే నేను తింటే నువ్వు తింటావా, నేను తినకపోతే నువ్వు తినవా అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ తలను నిలువుగా ఊపుతుంది. అబ్బో, ఇది ఎప్పటినుంచో అని అడుగుతాడు ఆదిత్య. మధు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి అని సమాధానం చెప్పింది. బావా, నీకు మరోసారి చెప్తున్నాను, ఏదైనా విషయం ఉంటే నువ్వు నేను కూర్చొని మాట్లాడుకుందాం, భోజనం మీద కోపం చూపించవద్దు ప్లీజ్ అని అడుగుతుంది మధు. ఈ మాటలకేం తక్కువేం లేదు అని అంటాడు ఆదిత్య. మధు అలానే ఆదిత్య వైపు చూస్తూ ఉండగా, ఎందుకలా నా వైపు గుడ్లప్పగించి చూస్తావు, రా వచ్చి నాకు అన్నం పెట్టు అని అంటాడు ఆదిత్య. మధు గబగబా వెళ్ళి బెడ్ మీద కూర్చొని అన్నంలో కూర వేసి కలిపి చక్కగా ముద్దలు చేసి ఆదిత్య నోట్లో పెడుతుంది. ఇంట్లో నేను ఆకలితో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానని నీకు బాగా తెలుసు బావా. నేను తినకుండా నువ్వు ఒక్కడివే ఏమీ తినవని కూడా నాకు బాగా తెలుసు అని మనసులో అనుకుంటుంది మధు. రెండు ముద్దలు తినగానే నువ్వు కూడా తిను, ఆకలిగా ఉంది అన్నావు కదా అని అంటాడు ఆదిత్య. ముందు నువ్వు తిను బావా అని అంటుంది మధు. ఇప్పుడే కదా నాకు నీతులు చెప్పావు, మరి నీకు ఆ నీతులు వర్తించవా అని అంటాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వుతూ, సరే బావా, నీతో పాటు నేను కూడా తింటాను అని ఆదిత్యకి పెడుతూ తాను తింటుంది. మధు ఆదిత్య వైపు చూస్తూ, ఇంత ఆకలి పెట్టుకొని బయట ఎక్కడా తినకుండా నా కోసం ఇంటికి వచ్చి నా చేత అన్నం నోట్లో పెట్టించుకుని తింటున్నావు చూడు, నీ మనసేంటో నాకు బాగా అర్థమైంది బావా. ఈ రోజుల్లో నువ్వు తింటేనే నేను తింటాను అనే భర్తలు ఎంతమంది ఉన్నారు చెప్పు అని తన మనసులో తానే అనుకుంటుంది మధు.
ఆదిత్య మధుని మాటల్లో పెట్టి తాను తినడమే కాకుండా మధుని కూడా కడుపు నిండా తినేటట్లు చూశాడు ఆదిత్య. ఇద్దరి భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత మధు ఆదిత్యకి ట్యాబ్లెట్లు ఇవ్వడానికి ఆదిత్య దగ్గరికి వచ్చింది. ఆదిత్య మధు వైపు చూసి మధుని తన బెడ్ మీద కూర్చోమని చెప్పాడు. అప్పుడే ఆదిత్య ఫోన్కి నాగేంద్ర కాల్ చేస్తాడు. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు నానా అని అంటాడు. అదేరా, నువ్వు ఇందాక మాట్లాడావు కదా, ఆ విషయం గురించి మధుతో మాట్లాడావా, మధు ఒప్పుకుందా అని అడుగుతాడు నాగేంద్ర. ఆదిత్య ఫోన్ని స్పీకర్లో పెట్టి, ఇదిగో నా ఎదురుగానే నీ బంగారు కోడలు ఉంది, నువ్వే స్వయంగా మాట్లాడు అని అంటాడు ఆదిత్య. మధు ఎవరని సైగ చేసింది. మాట్లాడు, నీకే తెలుస్తుంది అని అంటాడు ఆదిత్య. హలో అని మధు అనగానే, బంగారు తల్లి బాగున్నావా అని అడుగుతాడు నాగేంద్ర. హా మావయ్య, నేను ఇక్కడ బాగున్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది మధు. నేను బాగున్నాను తల్లి, ఫస్ట్ నీకు కంగ్రాచులేషన్స్, నైంటీ టూ పర్సెంట్తో కాలేజీ టాపర్ అయినందుకు అని అంటాడు నాగేంద్ర. Thank you మావయ్య అని అంటుంది మధు. నాగేంద్ర మధుతో మాట్లాడుతూ, మధు నేనొకటి నిన్ను అడుగుతాను, కంగారు లేకుండా నీ మనసులోని మాటను నాతో చెప్పు తల్లి అని అంటాడు నాగేంద్ర. అడగండి మావయ్య అని అంటుంది మధు. మధు, నీ చదువుని విజయవాడకు వెళ్ళి చదవాలి అని అనుకుంటున్నావా, లేదంటే ఆదిత్య దగ్గరే ఉండి చదవాలి అనుకుంటున్నావా అని అడుగుతాడు నాగేంద్ర. ఈ విషయం అప్పుడే మావయ్య దాకా వెళ్ళిందా అని ఆదిత్యని గురున చూస్తూ అనుకుంటుంది మధు. ఆదిత్య తనకేమీ పట్టనట్లు తన ల్యాప్టాప్లో తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. నాగేంద్ర మధుతో మాట్లాడుతూ, మరేం లేదు తల్లి, ఆదిత్య ఏమో నా భార్య నా దగ్గరే ఉండి చదువుకుంటుంది, నా భార్య బాధ్యత నాది, నా భార్యని నేను ఎక్కడికి పంపించను అని అంటున్నాడు. మరి నువ్వేమంటావు తల్లి అని అడుగుతాడు నాగేంద్ర. నాగేంద్ర మాటలు వినిన మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. హలో మధు, మధు లైన్లోనే ఉన్నావా తల్లి అని అడుగుతాడు నాగేంద్ర. హా వింటున్నాను మావయ్య, చెప్పండి అని అంటుంది మధు.
నాగేంద్ర, చూడు మధు, ఇక్కడ ఎవరి బలవంతం లేదు తల్లి. నీకు మీ నాన్న దగ్గరకు వెళ్ళి చదువుకోవాలని ఉంటే అక్కడికే వెళ్ళి చదువుకోవచ్చు. లేదు నీ భర్త దగ్గర ఉండి చదువుకోవాలని నీకు అనిపిస్తే నాతో చెప్పు తల్లి. ఆదిత్య మాత్రం నిన్ను తన దగ్గరే ఉంచుకుని నిన్ను చదివించాలని అనుకుంటున్నాడు. పైగా నా భార్యని నేను ఎక్కడికి పంపించను. నా భార్య నా దగ్గరే ఉండి చదువుకుంటుంది. నా భార్య చదువుకు అయ్యే ప్రతి రూపాయి నేనే పెడతాను. నా భార్య బాధ్యత నాది. ఇక నుండి మా అభిప్రాయాలు తెలుసుకోకుండా మా విషయాల్లో ఎవరూ కలుగ చేసుకోవడానికి వీల్లేదు అని గట్టిగా అంటున్నాడు అని నాగేంద్ర మధుతో అంటాడు. చూడమ్మా మధు, నీ ఇష్టం తల్లి, నీ నిర్ణయం ఏంటో చెప్పు తల్లి అని నాగేంద్ర అంటాడు. నాగేంద్ర మాట్లాడిన మాటలకి మధు మనసుకు ప్రశాంతత కలిగింది. వెంటనే మధు పెదవులపై చిన్న నవ్వు చేరింది. మధు నాగేంద్రతో మాట్లాడుతూ, అవును మావయ్య, బావ చెప్పింది నిజమే, నేను బావ దగ్గర ఉండే చదువుకుంటాను అని ఎంతో సంతోషంగా చెప్పింది మధు. మంచిది తల్లి, మంచి నిర్ణయం తీసుకున్నావు. పెళ్ళైన తర్వాత ఆడపిల్ల భర్త దగ్గరే ఉండాలి. భర్తని భార్య అర్థం చేసుకోవాలి, భర్త భార్యని అర్థం చేసుకోవాలి. అప్పుడే ఆ సంసారం చక్కగా సాగుతుంది. అలాంటి కుటుంబంలో ఆనందం చిరకాలం ఉంటుంది తల్లి అంటాడు నాగేంద్ర. అప్పుడే ఆదిత్య చేతిలో నుంచి ఆఫీస్కు సంబంధించిన పేపర్ కింద పడడంతో ఆదిత్య ఆ పేపర్ని తీసుకోవడానికి కిందకి వంగుతాడు. బెడ్ పక్కన ఉన్న టేబుల్ అడుగు భాగంలో ఒక బుక్ కనపడుతుంది. ఆ పేపర్తో పాటు ఆ బుక్కుని తీసుకుని ఆ పేపర్ను ఆఫీస్ ఫైల్లో పెట్టి ఆ బుక్కుని ఓపెన్ చేసి చదవడం స్టార్ట్ చేస్తాడు ఆదిత్య. ఇదేమీ గమనించకుండా మధు నాగేంద్రతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు చెప్పింది నిజమే మావయ్య, నేను మీరు చెప్పినట్లే చేస్తాను అని అంటుంది మధు. మంచిది తల్లి, మరో విషయం, ఫోన్ స్పీకర్లోనే ఉంది కదా అని అడుగుతాడు నాగేంద్ర. అవును మావయ్య, ఫోన్ స్పీకర్లోనే ఉంది. బావకి ఫోన్ని ఇవ్వమంటారా అని అడుగుతుంది మధు. లేదు తల్లి, మీ ఇద్దరితోనే ఈ విషయం చెప్పాలి అని అంటాడు నాగేంద్ర. నాగేంద్ర ఆదిత్యని పిలుస్తాడు. ఆదిత్య ఏం మాట్లాడకపోయేసరికి నాగేంద్ర మళ్ళీ ఆదిత్య అని గట్టిగా పిలుస్తాడు. హా నాన్న చెప్పండి అని అంటాడు ఆదిత్య.
మీ పెళ్లి రోజు నీకు ఒక ఏటీఎం కార్డు ఇచ్చాను, గుర్తు ఉందా అని అడుగుతాడు నాగేంద్ర. ఆదిత్య ఏం మాట్లాడకుండా సీరియస్గా బుక్ చదువుతూ ఉన్నాడు. ఆదిత్య అని ఇంకోసారి పిలిచేటప్పటికీ ఆ చెప్పండి నాన్న అని అంటాడు ఆదిత్య. మధు అప్పుడు గమనిస్తుంది ఆదిత్య చేతిలోని బుక్కును. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆదిత్య వైపు చూస్తుంది. నాగేంద్ర ఆదిత్యతో మాట్లాడుతూ, ఆ ఏటీఎం కార్డ్ని నా కోడలికి ఇవ్వు అని అంటాడు. ఆదిత్య మధు వైపు చూస్తూ, నా డబ్బుతో మీ కోడలికి ఏ అవసరం లేదేమో నాన్న అని అంటాడు ఆదిత్య. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, నువ్వే కదరా ఆ ఏటీఎం కార్డ్ని మధుకి ఇవ్వమని నాతో చెప్పావు అని అంటాడు నాగేంద్ర. ఆదిత్య ఏదో మాట్లాడేలోపు మధు ఆదిత్య మీద పడి ఆదిత్య నోటి మీద చెయ్యి వేసి మాట్లాడవద్దు అని సైగ చేసింది. ఆదిత్య ఆశ్చర్యంగా మధు వైపు చూశాడు. మధు కంగారులో తాను ఏం చేస్తోందో తనకే తెలియకుండా ఆదిత్య మీద పడి ఆదిత్య నోటిపై తన చేతిని పెట్టి ఏం మాట్లాడుకో అని సైగ చేస్తూ ఫోన్ని తన చేతిలోకి తీసుకుంది మధు. నాగేంద్ర మాట్లాడుతూ, చూడు ఆదిత్య, అవి నువ్వు సంపాదించుకున్న డబ్బులు, నువ్వు నాకు ఇచ్చావు. ఇప్పుడు ఆ డబ్బులపై నా కోడలికి మాత్రమే హక్కు ఉంది. కాబట్టి ఆ ఏటీఎం కార్డ్ని మధు చేతికి ఇవ్వు అని అంటాడు నాగేంద్ర. మధు ఆదిత్య నోటి మీద చేతిని అలానే ఉంచి తాను ఆదిత్య మీద అలానే పడుకుని మధు నాగేంద్రతో మాట్లాడుతుంది. మావయ్య ఆయనకు ఏదో పని మీద ఫోన్ నా చేతికి ఇచ్చి ఆ పనిని చూసుకుంటున్నాడు. బావ దగ్గర నుంచి ఆ ఏటీఎం కార్డ్ని నేను తీసుకుంటాను, మీరు కంగారు పడకండి, మేమిక్కడ చాలా బాగున్నాం అని చెప్పింది. చూడు తల్లి, ఆదిత్యకి వర్క్ తప్ప ఇంకో ప్రపంచం తెలియదు. నువ్వే వాడిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపోతే కార్డులో ఉన్న డబ్బులను నీ అవసరాలకు ఉపయోగించుకో అని చెప్పాడు నాగేంద్ర. Thank you మావయ్య అని మధు అనగానే, నాకెందుకు తల్లి thanks చెప్తున్నావు, చెప్పాలి అంటే నీ భర్తకి చెప్పుకో, అందులో ఉన్న ప్రతి రూపాయి నీ భర్త కష్టపడి సంపాదించిన డబ్బులు అని చెప్పాడు నాగేంద్ర. నాగేంద్ర మధుతో మాట్లాడుతూ, ఆదిత్య చిన్న వయసు నుంచి వాడి చదువుకి నేనొక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. వాడు సెవెంత్ క్లాస్ నుంచే వాడికి స్కాలర్షిప్ వచ్చేది. ఆ డబ్బులతోనే వాడు చదువుకునేవాడు.
టెన్త్ క్లాస్ నుంచి వాడు సొంతంగా కంపెనీ పెట్టే వరకు ఆన్లైన్లోనూ ఆఫ్లైన్లోనూ ట్యూషన్లు చెప్పి ఎంతో కష్టపడి చదువుకుంటూ డబ్బులు సంపాదించేవాడు. వాడు సంపాదించిన డబ్బులు అంతా ఇలా బ్యాంకులో దాచిపెట్టి నాకు ఇచ్చాడు. ఆ డబ్బునే ఇప్పుడు నీకు ఇవ్వమన్నాడు ఆదిత్య అని అంటాడు నాగేంద్ర. మధు నాగేంద్ర మాటలు వింటూ ఆదిత్య వైపు చూస్తుంది. చూడు మధు, నీవు ఆదిత్య సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ మామయ్య ఉన్నాడని మాత్రం మర్చిపోవద్దు, సరేనా తల్లి అని అంటాడు నాగేంద్ర. మధుకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఆదిత్య వైపు అలానే చూస్తూ ఉంది. హలో హలో అని నాగేంద్ర అనడంతో ఆదిత్య నోటి మీద తన చేతిని తీస్తూ మధు ఆదిత్యకి దూరం జరిగి చెప్పండి మావయ్య అని అంటుంది మధు. అంతేరా, ఇప్పటికే చాలాసేపు మాట్లాడాను. నీ పక్కన ఆదిత్య ఉన్నాడా తల్లి అని అడుగుతాడు నాగేంద్ర. ఉన్నారు మావయ్య అనగానే ఆదిత్య అని పిలుస్తాడు నాగేంద్ర. ఆ చెప్పండి నాన్న అని అంటాడు ఆదిత్య. మధు నీ దగ్గరే ఉండి చదువుకుంటుందనే విషయం గురించి నేను రాఘవయ్యతో మాట్లాడుతాను. ఎంతైనా రాఘవయ్య మధుకి కన్న తండ్రి కదరా, కంగారు పడతాడు. నీ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మర్చిపోకుండా నువ్వు మధు ఇద్దరూ కలిసి మీ మామయ్య గారికి ఫోన్ చేసి మంచిగా విషయం చెప్పండి అని అంటాడు నాగేంద్ర. ఆ తర్వాత మధు నీ దగ్గర చదువుకోవటానికి అన్ని ఏర్పాట్లు నువ్వే దగ్గర ఉండి చూసుకోవాలి అని అంటాడు నాగేంద్ర. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.